Hello viewers, welcome back to our channel Koti Mee Seva. So education updates కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి అలానే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో ముందుగా ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం అని చెప్పేసి ఒక సిక్స్ గ్యారంటీస్ అయితే తీసుకురావడమే జరిగిందనమాట. సో మన మనందరికి కూడా తెలిసిందే. అయితే ఈ సిక్స్ గ్యారంటీస్కి అప్లై చేయాలంటే వీళ్ళు ఎవరైతే అంటే అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక అప్లికేషన్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇది ఆన్లైన్ అప్లికేషన్ అయితే కాదు, కంప్లీట్గా offline application. So offline application వల్ల మనకి కొంచెం బెనిఫిట్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆన్లైన్లో సర్వర్లు పనిచేసి పనిచేయక ఏమైనా తప్పులు పడితే అప్లికేషన్ ఇదైపోయి ఇలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా జస్ట్ ఒక అప్లికేషన్ ఫిల్ చేసి మీరు మీ మీ ఊర్లో ఉన్న పంచాయతీలో కానీ లేకపోతే ఒక వంద కుటుంబాలను కలిపి ఒక సభలాగా నిర్వర్తిస్తారనమాట. సో అందులో కానీ వీటిని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ ప్రజాపాలన అనేది మనం చూసినట్లయితే ఇక్కడ మన టైటిల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం అని చెప్పేసి ఈ అప్లికేషన్ ఫామ్ ఉంది. ఈ అప్లికేషన్ ఫామ్ని మీరు ఫిలప్ చేసి ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇది మొత్తం నాలుగు పేజీలు అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ అప్లికేషన్ని ఎలా ఫిల్ చేయాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చూపిస్తాను మీకు. సో ఎక్కడా కూడా మీరు మిస్టేక్ చేయకుండా జాగ్రత్తగా అయితే చేసుకోండి. అండ్ సేఫ్ సైడ్గా రెండు అప్లికేషన్లు అయితే ముందుగా ప్రింట్ తీసి ఉంచుకోండి, ఎందుకంటే ఇన్ కేస్ ఏదైనా ఒకటి మిస్టేక్ అయినా మరొకటి మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఒక ప్రజాపాలన అని చెప్పేసి మనకి ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ మనం చూస్తే మనకి ఆరు గ్యారంటీలు అనమాట. సో ఆరు గ్యారంటీలు ఏంటంటే మహాలక్ష్మి, గృహజ్యోతి, యువ నివాసం, ఇందిరమ్మ ఇల్లు, చేయూత, రైతు భరోసా అని చెప్పేసి ఇచ్చారనమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ఆరవ తారీఖు వరకు దరఖాస్తులు అయితే తీసుకోబడతాయి అన్నమాట. సో తర్వాత కూడా తీసుకోబడతాయి, బట్ కానీ ఈ డేట్స్ మెయిన్ ప్రజాపాలన దరఖాస్తు అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఏవైతే ఉన్నాయి కదా, సో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకముల కొరకు అని చెప్పేసి మనకి ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో సో అవన్నీ కూడా ఇందులో అయితే ఉంటాయన్నమాట. ఈ ఆరు గ్యారంటీలకి కూడా ఒకటే అప్లికేషను. సో ఇక్కడ మనకి ఫస్ట్ చూస్తుంటే కుటుంబ వివరాలు అని చెప్పేసి ఉంది. టోటల్గా ఫస్ట్ పేజ్ మొత్తం మన యొక్క ప్రొఫైల్ డీటెయిల్స్ అనుకోవడం, అంటే మన యొక్క బేసిక్ డీటెయిల్స్ మీరు మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ దరఖాస్తుదారుని వివరాలు అన్నప్పుడు ఇక్కడ కింద మొత్తం ఈ ఫామ్లో మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. దరఖాస్తు సంఖ్య అనేది మనం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత డైరెక్ట్గా వాళ్ళకి ఇస్తే ఎవరైతే వాళ్ళు ఉంటారో ఇది అప్లికేషన్ రిసీవ్ చేస్తున్న వాళ్ళు వాళ్ళు రాసుకోవాల్సి ఉంటుంది. ఎన్నో నెంబరు, దీని యొక్క కౌంటింగ్ అనేది మనకి సంబంధం లేదు. నెక్స్ట్ దరఖాస్తుదారుని ఫోటో దగ్గర మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో పేస్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇదంతా కూడా కంప్లీట్గా ఇంటి యజమాని పేరు, ఇంటి యజమాని ఫోటోతో పేస్ట్ చేయాలి. ఆ ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్ I mean కింద ఉంటాయన్నమాట కాలమ్స్లో. సో ఫస్ట్ వన్ చూస్తే మనకి దరఖాస్తుదారుడి అంటే బ్రాకెట్లో ఇంటి యజమాని అని చెప్పేసి పేరు అన్నారు. ఇంటి పేరుతో సహా మీ యొక్క పేరు అంటే దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు అయితే రాయవలసి ఉంటుంది. అది యాజ్ పర్ ఆధార్, ఆధార్ కార్డులో మీకు ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా రాయండి. మీరు దగ్గర ఉన్న పాత ఆధార్ కార్డులను మీరు పట్టుకోవద్దు. కావాలంటే ఈ ఆధార్ అనే వెబ్సైట్లో కొత్తగా మరొక ఆధార్ని డౌన్లోడ్ చేసుకుని అందులో డీటెయిల్స్ ఏమున్నాయో చెక్ చేసుకుని దాని ప్రకారంగా అయితే రాయండి, తప్పులు రాయొద్దు. నెక్స్ట్ అంటే దరఖాస్తుదారుని డీటెయిల్స్ ఇస్తాం కదా ఇక్కడ మనం, ఇంటి యజమాని డీటెయిల్స్, తర్వాత అక్కడ ఇచ్చిన డీటెయిల్స్ ఎవరిది, స్త్రీ అయితే ఇక్కడ టిక్ చేయండి, పురుషుడు అయితే ఇక్కడ టిక్ చేయండి, ఇతరములు అయితే ఇక్కడ టిక్ చేయండి. సో మీరు ఫీమేల్ అయితే ఇక్కడ, మేల్ అయితే ఇక్కడ, ఇంకా అదర్స్ అయితే ఇక్కడ అనమాట. ట్రాన్స్జెండర్స్ ఎక్సెట్రా ఇవైతే ఇక్కడ మీరు చేయవలసి ఉంటుంది. ఎవరైనా సరే దీనికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ నెక్స్ట్ మనకి క్యాస్ట్ అనమాట, మూడో కాలం. ఎస్సీ వాళ్ళైతే ఇక్కడ టిక్ చేయాలి, అండ్ ఎస్టీ వాళ్ళైతే ఇక్కడ, బీసీ అయితే ఇక్కడ, మైనార్టీ అయితే ఇక్కడ, ఓసీ అంటే ఇక్కడ అనమాట. సో ఇతరముల దగ్గర చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ అనమాట. మీ ఆధార్ కార్డులో మీ డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉందో ఆ విధంగా ఇక్కడ డేటు, అదేవిధంగా ఇక్కడ నెల అండ్ ఇక్కడ సంవత్సరంతో సహా డేట్ ఆఫ్ బర్త్ ఈ ఫార్మాట్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఏదైతే ఉందో అక్కడ ఈచ్ వన్ బాక్స్లో ఒక్కొక్క లెటర్ చొప్పున ఇక్కడ మీరు ఇవ్వవలసి ఉంటుంది. తర్వాత రేషన్ కార్డు నెంబర్ అన్న చోట మీ యొక్క రైస్ కార్డు నెంబర్ అయితే ఇవ్వండి, రేషన్ కార్డు నెంబర్. ఒకవేళ మీకు రేషన్ కార్డు లేదు, మీరు కొత్తగా పెళ్ళయింది అనుకుంటే కనుక ఇక్కడ మీకు రేషన్ కార్డు లేదు అని చెప్పేసి రాయండి, లేదా ఎంటీగా కాలం అయితే ఉంచేసేయండి, ఏమీ కాదు. అండ్ కింద మొబైల్ నెంబర్ అన్నారు కదా, సో ఇక్కడ మీ యొక్క ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. మీకు వర్కింగ్లో ఉన్న ఫోన్ నెంబర్ మాత్రమే ఇవ్వండి, ఎందుకంటే వీటికి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా, ఎలాంటి డౌట్స్ వచ్చినా వాళ్ళు మీకు కాల్ చేయాలి, కాంటాక్ట్ అవ్వాలంటే అది వర్కింగ్లో ఉండాలి. కాబట్టి వర్కింగ్లో ఉండే మొబైల్ నెంబర్ ఇవ్వడం చాలా బెటర్. అండ్ నెక్స్ట్ వృత్తి అన్నమాట, మన యొక్క ఆక్యుపేషన్ అనేది ఇక్కడ మీ మీ యొక్క వృత్తి ఏంటో రాయండి. సో మీరు జాబ్ హోల్డర్ కాకపోతే కనుక ఖచ్చితంగా అందరూ కూడా వ్యవసాయం అని రాయండి, సరిపోతుంది. వ్యవసాయం అని రాసేయండి. సో ఎందుకంటే జనరల్గా అందరం కూడా అగ్రికల్చర్ లేబర్ అని రాస్తాం కదా, సో అదేవిధంగా వ్యవసాయం అని చెప్పేసి రాయండి. ఇక్కడ మన యొక్క డీటెయిల్స్ అయిపోయినాయి ఇక్కడతో. నెక్స్ట్ ఇక్కడ మనకి కుటుంబ సభ్యుని వివరాలు అనమాట. సో మీ ఫ్యామిలీలో ఇంకెంతమంది ఉంటే అంతమంది డీటెయిల్స్ అందరూ కూడా ఇక్కడ రాయొచ్చు అనమాట. సో ఓవరాల్గా మొత్తం ఒక ఫ్యామిలీలో ఎయిట్ మెంబర్స్ ఉంటే ఈ అప్లికేషన్ సెట్ అవుతుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను, ఇక్కడ ఏడుగురు పట్టారు, పైన మంది ఒకటి ఉంది, ఎనిమిది మందికి సరిపోద్ది అనమాట. ఇంకంతకన్నా ఎక్కువ ఉంటే ఏం చేయాలనేది కింద మీరు ఇక్కడ ఇంకొక పేరు యాడ్ చేయండి, ఇంకెక్కువ ఉంటే కనుక. లేదంటే ఇక్కడ మీరు ఇద్దరైతే రెండు, ముగ్గురు అయితే ముగ్గురు, అట్లా మీ ఫ్యామిలీలో మొత్తం అనేది. సో మన డీటెయిల్స్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ కింద రాసేవన్నీ కూడా మనకు సంబంధించిన వాళ్ళం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇంకొక పేరు రాసాం మనం. సో ఈ దివ్య అనే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో దివ్య అని రాసాము. సో తను ఈ అప్లికెంట్కి ఏమవుతుంది అంటే, అంటే దరఖాస్తుదారుతో సంబంధం ఏంటంటే సో భర్త అనమాట. తన వైఫ్ కనుక అయినట్లయితే భర్త అని చెప్పేసి ఇస్తాం. ఇక్కడ లింగము ఫీమేల్ ఇస్తాం, సో ఆడ అని రాయండి. అండ్ మగవాళ్ళు అయితే మగ అని రాయండి. అండ్ డేట్ ఆఫ్ బర్త్, తన యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో నాకు ఇది కింద టైపింగ్ కుదరట్లేదు, మీకు జస్ట్ ఊరికే స్కెచ్ పెన్ గీస్తున్నాను అనమాట. సో ఇక్కడ వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అండ్ మీకు ఒక బాబు కానీ పాప కానీ సంథింగ్ ఏదైనా ఉంటే కనుక ఇక్కడ వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చి ఇక్కడ తండ్రి. సో ఎందుకంటే ఆబ్వియస్లీ తండ్రి అనమాట. సో మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ రాసి చేసి ఇక్కడ ఆ యొక్క date of birth, Aadhaar number ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా ఈ విధంగా మీ దగ్గర ఎంతమంది కనుక ఉంటే అంతమంది డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం చూస్తే ఒక హెడ్లైన్ జస్ట్ ప్రగతి పదం అని చెప్పేసి ఒక ఒక స్ఫూర్తి లాంటిది ఇచ్చారు. నెక్స్ట్ టెన్త్ కాలం చూస్తే మనకి చిరునామా అనమాట. ఇక్కడ మీ యొక్క ఇంటి నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ మీ యొక్క ఇంటి నెంబరు, మీ స్ట్రీట్, వీధి గారి పేరు ఉంటే ఆ వీధి పేరు ఇక్కడ మీరు ఎక్సెట్రా రాయవలసి ఉంటుంది. తర్వాత మీ యొక్క గ్రామం లేదా మున్సిపాలిటీ, సో మీది గ్రామ పంచాయతీ అయితే గ్రామం రాయండి, అండ్ మున్సిపాలిటీ ఏరియా అయితే మీ యొక్క మున్సిపాలిటీ ఏదో రాయండి. తర్వాత మీ యొక్క వార్డు నెంబర్, మీది ఎన్నో వార్డు రాయండి. రాసిన తర్వాత మీ యొక్క మండలం ఏంటో రాసి, మీ యొక్క జిల్లా ఏంటో రాయండి. రాసిన తర్వాత ఇది ఒక ఇక్కడతో మన డీటెయిల్స్ అయిపోయినాయి. ఇంకా ఇక్కడ నుంచి పథకాలు స్టార్ట్ అవుతాయి అనమాట. ఫస్ట్ వన్ చూస్తే మనకి అభయహస్తం గ్యారంటీ పథకం లబ్ధి పొందడానికి వివరాలు అని చెప్పేసి ఉంది. సో ఇది అభయహస్తం గురించి అనమాట. సో కావాల్సిన పథకాల లబ్ధి కొరకు టిక్ చేయండి. అంటే మనకి ఇక్కడ ఆరు గ్యారంటీస్ ఉన్నాయి కదా, ఆరిట్లో మనకి పొలం లేదనుకోండి మనకు రైతు భరోసా వర్తించదు. మన ఫ్యామిలీలో లేడీ లేదనుకోండి ఆవిడకి రెండు వేల రూపాయల ఆర్థిక సహాయం ఇవి వర్తించవు. ఒకవేళ మనకి గ్యాస్ కనెక్షన్ ఉందనుకోండి, గ్యాస్ కనెక్షన్ తీసుకోవాల్సిన అవసరం మనకు లేదు. సో అందుకనే ఆరు గ్యారంటీలో మనకి ఏది కావాలో ఏది ఎలిజిబుల్లో అప్పుడే టిక్ చేయండి. మనం ఎలిజిబుల్ కాకపోయినా టిక్ చేసినా మీకు ఉపయోగం ఉండదు. సో ఎందుకంటే మనం పెట్టిన అప్లికేషన్ పెట్టినట్టుగా వాళ్ళు ఏమి ఇవ్వరు. సో చాలా మోడిఫికేషన్ చేస్తారు, బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తారు వాళ్ళు కూడా. ఇక్కడ మనం టిక్ చేయాలన్నమాట. మనకు కావాలనుకుంటే ప్రతి నెల రెండు వేల ఐదు ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం కావాలని టిక్ చేయండి. నెక్స్ట్ ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ అని చెప్పేస్తారు కదా, దాని కూడా టిక్ చేయండి. మీకు గ్యాస్ కనెక్షన్ ఉంటే గ్యాస్ కనెక్షన్ నెంబర్ ఉంటుంది చూడండి గ్యాస్ బుక్ పైన. అండ్ సరఫరా చేస్తున్న కంపెనీ మీరు ఏది, ఇండియన్నా, హెచ్పీనా, ఇంకేమైనా ఉంటే ఎల్పిజీనా అని చెప్పేసి ఇక్కడ రాయవలసి ఉంటుందన్నమాట. అండ్ సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ సంఖ్య, మీరు ఒక సంవత్సర కాలంలో ఎన్ని గ్యాస్ సిలిండర్లు వినియోగిస్తున్నారు, మూడా, నాలుగా, ఐదా, ఎన్ని అయితే అన్ని ఇక్కడ మీరు అది డీటెయిల్స్ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడతో ఒక పథకం అయితే అయిపోయిందనమాట. అండ్ నెక్స్ట్ వన్ చూస్తే మనకి సెకండ్ వన్ రైతు భరోసా పథకం. ఇది రెండవ పథకం. మీకు కనుక పొలం ఉంటే ఇది మీరు ఎలిజిబుల్లే. సో రైతులకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేల రూపాయలు అనమాట ఈ పథకం కింద. సో మీరు రైతు అంటే మీకు పొలం ఉంటే కనుక రైతు మీద టిక్ చేయండి. లేదు నాకు పొలం లేదు, వేరొకరిది నేను కౌలుకు వేస్తున్నా, మగదాకు వేస్తున్నా అంటే ఇక్కడ కౌలు రైతు మీద టిక్ చేయండి. మీకు ఏదైతే అది టిక్ చేయండి. అంటే పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్ అడుగుతున్నారు కదా, పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్ ఇక్కడ మీరు రాయవలసి ఉంటుంది. పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్ మనకి ఏదైతే పాస్బుక్ ఉందో పాస్బుక్లో ఫ్రంట్ పేజీలో అయితే ఉంటుందన్నమాట. సో అక్కడ పాస్బుక్ నెంబర్ అయితే ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత సాగు చేస్తున్న భూమి వివరాలు, మీకు సర్వే నెంబర్లు విస్తీర్ణం రాయమన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఎకరం భూమి ఉండి అర్ధ ఎకరం ఒక దాంట్లో, అర్ధ ఎకరం ఒక దాంట్లో ఉంటే రెండు సర్వే నెంబర్లు ఉంటుంది కదా, ఆ రెండింటిని ఇక్కడ మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది అనమాట. లేదు ఒకే ఎకరా ఒకే సర్వే నెంబర్ ఉంటే ఇక్కడ జస్ట్ ఆ సర్వే నెంబర్ వేసి మీకు ఒక ఎకరా ఉంది కాబట్టి ఆ విస్తీర్ణాన్ని ఇక్కడ మనం రాయవలసి అయితే ఉంటుందన్నమాట. అండ్ వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేలు అని చెప్పేసి ఇచ్చారు కదా, సో మీరు కూడా వ్యవసాయ కూలీ అగ్రికల్చర్ లేబర్ అయితే కనుక ఇది టిక్ చేయండి. అండ్ ఇంకొకటి అండి, ఇది మీకు రావాలి అంటే ఈ పథకం మీరు ఖచ్చితంగా ఉపాధి హామీ పథకంలో ఉండాలన్నమాట. సో అంటే వంద రోజుల పని, బోధు పనులు, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు కదా. సో ఈ ఉపాధి హామీ పథకం యొక్క జాబ్ కార్డ్ అయితే ఉండాలి. ఆ కార్డ్ నెంబర్ ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. అప్పుడే మీరు ఈ సెకండ్ దానికైతే ఎలిజిబుల్ అవుతారు, లేకపోతే టిక్ చేయాలి. అండ్ అలాగే నెక్స్ట్ చూస్తే మనకి ఇందిరమ్మ ఇండ్ల పథకం అని చెప్పేసి ఉంది. సో ఇది వచ్చేసరికి మనకి థర్డ్ వన్ అనమాట.
సో ఇందులో కనుక చూసుకుంటే ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం ఉంది కదా. మీకు ఇంటికి అంటే మీకు స్థలం ఉండి ఇల్లు కనుక లేకపోతే ఆర్థిక సహాయం కావాలనుకుంటే ఇక్కడ టిక్ చేయండి. సో అమరవీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం, అంటే మీకు అసలు ఇంటి స్థలం కూడా లేదనుకోండి, అప్పుడు మీరు ఇది కేవలం అమరవీరుల కుటుంబానికి మాత్రమే, తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతే అమరవీరులు అయ్యారో సో వాళ్ళకు మాత్రమే ఇదన్నమాట. సో మీరు మీ కుటుంబంలో ఎవరైతే అమరవీరు అమరవీరులు అయ్యారో వారి యొక్క పేరు ఇక్కడ రాయవలసి ఉంటుంది. తర్వాత వాళ్ళు ఎప్పుడైతే అమరులు అయ్యారో వారి అది అయిన సంవత్సరం ఇక్కడ వేయవలసి ఉంటుంది. తర్వాత ఒకవేళ వాళ్ళ మీద కనుక ఎఫ్ఐఆర్ I mean case కానీ నమోదైతే ఆ ఎఫ్ఐఆర్ కాపీ ఉంటుంది కదా, అందులో ఎఫ్ఐఆర్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ఇక్కడ రాయవలసి ఉంటుంది. తర్వాత వాళ్ళు ఎక్స్పైర్ అయిపోయి ఉంటే కనుక వాళ్ళ డెత్ సర్టిఫికేట్ నెంబర్ని కూడా ఇక్కడ మీరు ఎంటర్ చేయవలసి అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ చూస్తుంటే మనకి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా, సో పాల్గొంటే కనుక అవునని రాయండి, లేకపోతే కాదు మీద టిక్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఒకవేళ అయినచో సంబంధిత ఎఫ్ఐఆర్ నెంబరు మరియు సంవత్సరం. ఒకవేళ మీరు కనుక తెలంగాణ ఉద్యమంలో కనుక పాల్గొన్నారంటే కనుక ఆ పాల్గొన్న ఏదైతే మీకు వాళ్ళ మీ మీద కేసు పెడితే కనుక దాని యొక్క ఎఫ్ఐఆర్ నెంబరు అండ్ మీకు ఏ సంవత్సరంలో మీ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందో ఆ యొక్క ఇయర్, ఈ రెండు కూడా ఇక్కడ మనం రాయవలసి ఉంటుంది. ఇన్ కేసు మీరు కనుక ఉద్యమక దాంట్లో పాల్గొని మీ మీద ఎఫ్ఐఆర్ కనుక ఉన్నట్లయితే. అండ్ నెక్స్ట్ ఒకవేళ మీరు జైలుకి కనుక వెళ్ళినట్లయితే సో మీరు ఏ జైలుకి అయితే వెళ్ళారో ఆ జైలు పేరు, ఆ యొక్క స్థలం, శిక్షణ సంబ శిక్ష సంబంధిత వివరాలు, అంటే మీకు వన్ ఇయర్ వేసారా శిక్ష, టూ ఇయర్స్ వేసారా, సిక్స్ మంత్స్ వేసారా అనే వివరాలు ఇక్కడ రాయవలసి ఉంటుందన్నమాట. దీంతో ఇంకొకటి కూడా కంప్లీట్ అయిపోయిందన్నమాట. అండ్ నెక్స్ట్ చూస్తే మనకి గృహజ్యోతి పథకం అనమాట. సో ఇదేంటంటే కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అయితే వీళ్ళు పంపిణీ అంటే I mean ఫ్రీగా అయితే ఇస్తారన్నమాట, ఫ్రీ కరెంట్ అయితే. సో మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం ఎంతో ఇక్కడ మీరు తెలియపరచ తెలియపరచవలసి ఉంటుంది. ఇది మీ యొక్క కరెంట్ బిల్లు అయితే ఉంటుందన్నమాట. మీరు అక్కడి నుంచి అంటే ఒక టూ మంత్స్ బిల్ తీసుకుని మీరు అందులో ఉన్న రీడింగ్ని మైనస్ చేసి క్యాలిక్యులేట్ అయితే చేసుకోవచ్చు. సో మీకు జీరో నుంచి వంద యూనిట్ల మధ్య కనుక మీరు కర కరెంటు వినియోగించుకున్నట్లయితే ఇక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. వంద నుంచి రెండు వందలు అయితే ఇక్కడ, రెండు వందల కంటే ఇంకా పైన అయితే ఇక్కడ అనమాట. సో గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ నెంబర్, మీ యొక్క సర్వీస్ నెంబర్ బిల్ పైన ఉంటుంది, ఆ సర్వీస్ నెంబర్ని ఇక్కడ మీరు ఎంటర్ చేయవలసి అయితే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ చూస్తే మనకి చేయూత పథకం అనమాట. సో ఇక్కడ అయిపోయింది నాలుగోది, సో ఇక్కడ ఫోర్త్ అయిపోయింది, ఇంకా ఫిఫ్త్ది అనమాట ఇది. సో ఇక్కడ ఏంటంటే మీరు ఆ చేయూత పథకం కింద ఏంటంటే చేయూత పథకం కింద నెలకు నాలుగు వేలు మరియు దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలు పొందేందుకు ఈ క్రింది వివరాలు తెలపండి అని చెప్పి అన్నారు. అంటే మనకి నార్మల్ పెన్షన్ అయితే ఫోర్ థౌజండ్ అనమాట. అండ్ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకైతే కనుక సిక్స్ థౌజండ్ అయితే ఇస్తామని చెప్పేసి వీళ్ళు చెప్పడమే జరిగింది. ఒకవేళ మీరు ఫిజికల్లీ ఛాలెంజ్ అయితే ఇక దివ్యాంగుల మీద టిక్ చేసి మీ యొక్క సదరం సర్టిఫికేట్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీరు ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అని మీకు సర్టిఫికేట్ ఇస్తారు కదా డాక్టర్ గారు, సదరం సర్టిఫికేట్ అంటారు దాన్ని. ఆ సదరం సర్టిఫికేట్ యొక్క నెంబర్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట. లేదు మీరు ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కాకపోతే ఇంకా మీకు ఏ కోటాలో మీకు ఇది కావాలి, పెన్షన్ కావాలని చెప్పేసి ఇక్కడ మీకు డీటెయిల్స్ అయితే ఇచ్చారు కదా ఇతరులు అని చెప్పేసి. అండ్ మీకు ఈ సద అంటే మీరు ఫిజికల్లీ ఛాలెంజ్ కనుక కాకపోయినట్లయితే ఇక్కడ మనకి ఇతరులు అని చెప్పేసి ఉంది కదా, వీటిలో మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇన్ కేసు మీకు కనుక వృద్ధాప్య పెన్షన్ కనుక కావాలి అన్నట్లయితే కనుక ఆ వృద్ధాప్య పెన్షన్ మీద టిక్ చేయాల్సి ఉంటుంది.
లేదు మీరు గీత కార్మికులు కనుక అయినట్లయితే సో దానికి సంబంధించిన బాక్స్ ఎదురుకుండా టిక్ చేయాల్సి ఉంటుంది. లేదు మీరు డయాలసిస్ బాధితులు అంటే మీకు కనుక కిడ్నీస్ కనుక ఫెయిల్ అయ్యి డయాలసిస్ చేయించుకోవాల్సి ఉంటుందంటే కనుక సో మీకు దానికి కూడా ఇస్తారనమాట. సో దానికోసం ఇక్కడ మీరు టిక్ చేయాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మనకి బీడీ కార్మికుల జీవన భృతి, ఒంటరి మహిళా జీవన భృతి, వితంతు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఇలా అందరికీ కూడా మనకి వీళ్ళు ఇవ్వడమే జరిగిందనమాట. సో వీరిలో మీరు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు సో దాని ఎదురుగుండా మీరు టిక్ చేస్తే కనుక సరిపోతుంది. సో కేవలం ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ వాళ్ళు మాత్రమే ఇక్కడ మీరు టిక్ చేయాల్సి ఉంటుందన్నమాట. మిగిలిన వాళ్ళందరూ కూడా సెకండ్ వన్ చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ వన్తో వాళ్ళకి సంబంధం అయితే ఉండదు. అండ్ నెక్స్ట్ వన్ చూస్తే మనకి దీంతో పాటుగా మీరు జతపరచవలసిన పత్రాలు కనుక చూస్తే రెండు ఉంటాయన్నమాట. అంటే మీ యొక్క ఆధార్ కార్డు యొక్క జిరాక్స్, అంటే ప్రతి ఒక్కరిది కూడా, అంటే మీరు ఏదైతే ఉన్నారో మీ ఫ్యామిలీలో మెంబర్స్ ఎవరైతే యాడ్ చేశారో ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్లో వాళ్ళందరి ఆధార్ కార్డ్స్ యొక్క జిరాక్స్లు దీనికి యాడ్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటుగా వైట్ రేషన్ కార్డ్ జిరాక్స్ కూడా మీరు ఇందులో యాడ్ చేయవలసి అయితే ఉంటుందన్నమాట. సో కింద చూసుకుంటే మనకి పైన సమర్పించిన వివరములు అన్నీ వాస్తవం అని ధృవీకరిస్తున్నాను అని చెప్పేసి ఉంది కదా. సో ఇక్కడ మీరు చదువుకుని ఒకసారి ఒకటికి రెండు సార్లు మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా కాదా అని చూసుకున్న తర్వాత మీ యొక్క పేరు ఇక్కడ రాయవలసి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇస్తున్నారో సబ్మిట్ చేస్తున్నారో ఆ రోజు డేట్ ఇక్కడ రాసి మీ యొక్క మీకు సంతకం వస్తే కనుక సంతకం చేయండి ఇక్కడ, లేదంటే కనుక వేలు ముద్ర అంటే కనుక మీరు థంబ్ ప్రింట్ అయితే వేసి వాళ్ళకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో కింద చూస్తే మనకి ఇదే అప్లికేషన్లో ఇంకొక ఉంటుంది, ఇది మనకి సంబంధం లేనిది అనమాట. ఫోర్త్ వన్లో అయితే ఉంటుంది, ఫోర్త్ పేజ్లో. ఇది ఏంటంటే ప్రజాపాలన దరఖాస్తు రసీదు అనమాట. ఈ రసీదు అనేది మనం రాయం, ఎవరైతే మీ దగ్గర నుంచి అధికారి స్వీకరిస్తారో ఆ అధికారి అనమాట దీన్ని దీన్ని కట్ చేసుకుని మనకి ఇస్తారు. అప్లికేషన్ ఫామ్ మొత్తం వాళ్ళ దగ్గర ఉంటుంది, కేవలం ఇది మాత్రమే ఉంటుంది అనమాట. సో ఇది వాళ్ళకి సంబంధించింది. జస్ట్ ఊరికి చూద్దాం పోనీ ఎవరైతే రాశారో వాళ్ళ యొక్క పేరు, తండ్రి పేరు గారి నుండి, అంటే మన దరఖాస్తుదారి మనమైతే ఉన్నాం కదా, మన పేరు వాళ్ళ భర్త లేదా తండ్రి పేరు రాసి ఏ పథకం కింద, ఒకవేళ మనం అన్ని పథకాలకు ఎలిజిబుల్ అయితే ఇలా అన్నిటి మీద టిక్ చేసి సమర్పించిన దరఖాస్తు స్వీకరించడం అనేది అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ మన యొక్క వార్డు నెంబరు, అదేవిధంగా మండలం, జిల్లా, తేదీ ఇవన్నీ రాసి వాళ్ళ యొక్క అధికారి యొక్క సంతకం పెట్టి ఇక్కడ వాళ్ళ పేరు, వాళ్ళ యొక్క హోదా, వాళ్ళ స్టాంప్ ఇవన్నీ వేసి మనకి ఇస్తారు. దరఖాస్తు నెంబర్ కూడా వాళ్ళే అక్కడ యాడ్ చేయడమే జరుగుతుంది, మనకు ఎలాంటి సంబంధం లేదనమాట. సో ఈ విధంగా మీరు ఈ అప్లికేషన్ ఫామ్ను అయితే ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కంప్లీట్గా ఆఫ్లైన్గా, ఆన్లైన్లో పెట్టవలసిన అవసరం లేదు. కంప్లీట్గా ఇది ఒక ఆఫ్లైన్ అప్లికేషన్ అనమాట. దీన్ని ప్రింట్అవుట్ తీసుకుని మీరు చేయవలసి ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్ మీకు కావాలి అంటే కనుక డిస్క్రిప్షన్లో ఉంటుంది మన వెబ్సైట్లో, మీరు అక్కడి నుంచి ఈ అప్లికేషన్ ఫామ్ని ప్రింట్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో డిస్క్రిప్షన్లో ఉన్న బాక్స్లో అయితే ఉంటుంది అప్లికేషన్ ఫామ్, మీరు అక్కడి నుంచి అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసుకుని ఫిల్ చేసుకోవచ్చు అనమాట. So thanks for this watching.